అందం ఆరోగ్యానికి స్వాగతం. కిడ్నీ స్టోన్స్ నివారించే డైట్ చిట్కాలు ఆరోగ్యంలో ఎంత అవసరం అనేది మీ ముందుకు తీసుకొచ్చేసాను. కిడ్నీ స్టోన్స్ అనేది మూత్రంలోని ఖనిజాలు మరియు లవణాల సాంద్రతలో అసమతుల్యత ఉన్నప్పుడు మూత్రపిండాలలో ఏర్పడే గట్టి నిక్షేపాలు. అవి తీవ్రమైన నొప్పి మరియు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలను ప్రభావితం చేస్తాయి. భారతదేశంలో కిడ్నీలో రాళ్ల ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంది. జనాభాలో 12% మంది దీని బారిన పడుతున్నారని అంచనా. కిడ్నీలో రాళ్లను నివారించడానికి ఇక్కడ కొన్ని ఆహార చిట్కాలు అయితే తీసుకొచ్చాను. అవేంటంటే, హైడ్రేటెడ్గా ఉండండి. మూత్రపిండాలలో రాళ్లను నివారించడంలో హైడ్రేటెడ్గా ఉండడం చాలా ముఖ్యం. తగినంత మొత్తంలో నీరు త్రాగడం వల్ల మూత్రం పలచనవుతుంది మరియు రాళ్ళు ఏర్పడే పదార్థాల సాంద్రత తగ్గుతుంది. ఇది మూత్రం నాళం యొక్క సాధారణ ఫ్లషింగ్ను ప్రోత్సహిస్తుంది. మూత్రపిండాలలో రాళ్లకు దారితీసే స్ఫటికలు ఏర్పడకుండా నిరోధిస్తుంది. సిఫారసు చేయబడిన రోజువారీ నీటిని తీసుకోవడం వయసు, లింగం మరియు కార్యాచరణ స్థాయిల వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. అయితే సాధారణ మార్గదర్శకం రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసులు అంటే 2.5 లీటర్ల నీటిని లక్ష్యంగా తీసుకోవడం. అంటే ఒకేసారి పెద్ద మొత్తంలో తాగడం కంటే రోజు మీ నీటిని వినియోగాన్ని విస్తరించడం చాలా ముఖ్యం. మీ నీటిని తీసుకోవడం పెంచడానికి మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక వాటర్ బాటిల్ని మీతో తీసుకెళ్ళండి. క్రమం తప్పకుండా నీరు తాగడానికి ఇది రిమైండింగ్గా పనిచేస్తుంది. మీరు అదనపు రుచి కోసం నిమ్మకాయ లేదా పుదీనాతో నీటిని కూడా కలుపుకోవచ్చు. ఇది తాగడానికి మరింత ఆనందకరంగా ఉంటుంది కదా. సోడియం తీసుకోవడం తగ్గించండి. ఆహారంలో అధిక సోడియం స్థాయిలు మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పరచడానికి దాహతం చేస్తాయి. సోడియం ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రంలో కాల్షియం పరిమాణం పెరుగుతుంది. ఇది కాల్షియం ఆధారిత మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పడడానికి దారితీస్తుంది. కిడ్నీలో రాళ్లను కలిగించే ప్రాసెస్ చేసిన ఆహారాలలో తరచుగా అధిక మొత్తంలో సోడియం ఉంటుంది కాబట్టి తగ్గించడం మంచిది. కాల్షియం తీసుకోవడం పెంచడం మూత్రపిండాలలో రాళ్లను నివారించడంలో కాల్షియం కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ప్రతికూలంగా అనిపించవచ్చు, కానీ తగినంత మొత్తంలో కాల్షియం ఆహారం తీసుకోవడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. అయినప్పటికీ ఆహారపు కాల్షియం మరియు కాల్షియం సప్లిమెంట్ల మధ్య తేడాను గుర్తించడం చాలా ముఖ్యం. కాల్షియం యొక్క మంచి ఆహార వనరులు పాలు, పెరుగు మరియు చీజ్ వంటి తక్కువ కొవ్వు పాల ఉత్పత్తులు, మూత్రపిండాలలో రాళ్లకు మంచి ఆకుకూరలు, బచ్చల కూర మరియు మొక్కల ఆధారిత ఆహారాలు తీసుకునేటట్టుగా మీరు ప్రయత్నించండి. ఆక్సలేట్ అధికంగా ఉండే ఆహారాన్ని తెలివిగా ఎంచుకోండి. మూత్రపిండ రాళ్లలో అత్యంత సాధారణ రకాల్లో ఒకటైన కాల్షియం ఆక్సలేట్ మూత్రపిండాలలో రాళ్లను ఏర్పరచడంలో ఆక్సలేటెడ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మూత్రంలో ఆక్సలేటెడ్ స్థాయిలో ఎక్కువగా ఉన్నప్పుడు అది కాల్షియంతో బంధించి స్ఫటికాలను ఏర్పరుస్తుంది. ఇది రాయి ఏర్పాటుకు దారితీస్తుంది. కిడ్నీలో రాళ్లను నివారించడానికి కిడ్నీలో రాళ్లను కలిగించే ఆహారాన్ని తెలివిగా ఎంచుకోవడం చాలా అవసరం. మితంగా తీసుకోవాల్సిన కొన్ని అధిక ఆక్సలేట్ ఆహారాలు పాలకూర, దుంపలు, చాక్లెట్, గింజలు మరియు విత్తనాలు. బదులుగా మీ ఆహారంలో తక్కువ ఆక్సలేట్ ప్రత్యామ్నాయాలను చేర్చడాన్ని పరిగణించండి. మూత్రపిండాలలో రాళ్లను నివారించాల్సిన కొన్ని ఆహారాలలో స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ మరియు కోరిందకాయలు ఉన్నాయి. ఎందుకంటే వీటిలో ఆక్సలేట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మీ కిడ్నీ స్టోన్స్ డైట్లో ఆక్సలేట్స్ తక్కువగా ఉండే ఆపిల్స్, దోసకాయ మరియు వైట్ రైస్ వంటి ఆహారాలను చేర్చడం చాలా ముఖ్యం. ఈ ఎంపికలు రాయి ఏర్పడే ప్రమాదాన్ని గణనీయంగా పెంచకుండా అవసరమైన పోషకాలను అందిస్తాయి. అలాగే మీ ఆహారంలో సిట్రస్ పండ్లను జోడించండి. సిట్రస్ పండ్లు కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా నిరోధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. వాటి అధిక సిట్రేట్ కంటెంట్ కారణంగా సిట్రేట్ కాల్షియంతో బంధించడం ద్వారా కొన్ని రకాల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తుంది. స్ఫటీకరణ మరియు రాళ్ళు ఏర్పడకుండా చేస్తుంది. మీ ఆహారంలో నిర్దిష్ట సిట్రస్ పండ్లను చేర్చుకోవడం వల్ల మీకు మంచి మోతాదులో సిట్రేట్ లభిస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన బరువును నిర్వహించండి. కిడ్నీ రాళ్లను నివారించడం ఆరోగ్యమైన బరువును నిర్వహించడంలో చాలా ముఖ్యం. ఊబకాయం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంది. మీరు అధిక బరువును మోస్తున్నప్పుడు మీ శరీరం ఎక్కువ యూరిన్ యాసిడ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇది రాళ్ల నిర్మాణానికి దారితీస్తుంది. బరువు నిర్వహణ మరియు మూత్రపిండాల రాళ్ల ప్రమాదాన్ని తగ్గించడానికి సమతుల్య ఆహారాన్ని అనుసరించడం, మూత్రపిండాలలో రాళ్లను కలిగించే ఆహారాలకు దూరంగా ఉండడం మరియు సాధారణ శారీరక శ్రమలో పాల్గొనడం చాలా ముఖ్యం. బాగా నియంత్రణపై దృష్టి పెట్టడం ద్వారా ప్రారంభించండి. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఆహారం తీసుకోవడం వల్ల మీ మూత్రపిండాలు ఓవర్లోడ్ అవుతాయి మరియు రాళ్ళు ఏర్పడడానికి దోహదం చేస్తాయి. బుద్ధిపూర్వకంగా తినడం ఆకలి మరియు సంపూర్ణత సూచనలపై శ్రద్ధ చూపడం మరియు భావోద్వేగ ఆహారాన్ని నిర్వహించడం వంటివి ప్రాక్టీస్ చేయండి. దినచర్యను రెగ్యులర్ వ్యాయామాన్ని చేర్చడం కూడా చాలా ముఖ్యం. అలాగే జంతు ప్రోటీన్లను పరిమితం చేయండి. జంతు ప్రోటీన్ యొక్క అధిక వినియోగం మూత్రపిండాలలో రాళ్ళు, ముఖ్యంగా యూరిక్ యాసిడ్ రాళ్ళు అభివృద్ధి చెందే ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుంది. మనం ఎక్కువగా జంతు ప్రోటీన్ను తీసుకుంటే అది కాల్షియం, యూరిక్ యాసిడ్ మరియు ఆక్సలేటెడ్ మూత్రంలో విసర్జించడంలో పెరుగుదల దారితీస్తుంది. ఇవన్నీ రాళ్ల నిర్మాణానికి దోహదం చేస్తాయి. ప్రమాదాన్ని తగ్గించడానికి మీ మూత్రపిండాలలో రాళ్ల ఆహారంలో ప్రోటీన్ యొక్క ప్రత్యామ్నాయ వనరులను చేర్చడాన్ని పరిగణించండి. చివరగా మా Today18 news ద్వారా మంచి ఆహారాన్ని అనుసరించడం ద్వారా మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి.